ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలకు కొత్త పథకం షురూ, సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మహిళలకు మహిళా సంఘాలకు సంబంధించి పది లక్షల జీవిత బీమా అందిస్తామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అయితే ప్రకటన చేశారు. కోటి మంది మహిళలకు సంబంధించి కోటీశ్వర్లు చేస్తామని, అదే మా లక్ష్యం అంటూ వ్యాఖ్యానించారనమాట. తెలంగాణ బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగును కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏదైతే రెండు లక్షల కోట్ల తొంభై ఒక వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా ముఖ్యంగా ఈ సందర్భంలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున రైతుల కూలీలకు కూడా అందిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తానికైతే మహిళా సంఘాల సంబంధించి సభ్యులందరికీ కూడా ఇక్కడ పది లక్షల వరకు జీవిత బీమా అయితే అందిస్తామని అయితే తెలియజేయడం జరిగిందనమాట ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఇక ముఖ్యంగా కోటి మంది మహిళల కోటీశ్వర్లు అయితే చేస్తామని చెప్పడం జరిగింది. ఇదే మా లక్ష్యం అని చెప్పేసి ఇందులో ప్రధానంగా ఏదైతే మహిళా సంఘాలకు సంబంధించి పది లక్షల జీ ఏదైతే బీమా ఇన్సూరెన్స్ అయితే ఇచ్చారనమాట ఉద్యోగులకు సంబంధించి. అదేవిధంగా కొత్త పథకాన్ని కూడా ప్రారంభించారు. అధికారంలోకి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఒక పథకం అంటే free bus journey scheme implement చేసిందనే విషయం తెలియజేయడం జరిగిందనమాట. ఇక మహిళలకు సంబంధించిన మరో పథకాన్ని కూడా ప్రవేశపెడుతున్నట్టు ప్రకటించడం జరిగింది. ఇందులో ప్రధానంగా అరవై మూడు లక్షల మంది మహిళని విజయవంతమైన వ్యాపార పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే భాగంగా ఇందిరమ్మ మహిళా శక్తి పథకం రూపకల్పన చేసినట్లు వెల్లడించడం జరిగిందనమాట. శ్రీనిధి ఏర్పాటు, బ్యాంకులతో అనుసంధానం చేసి మార్గాల ద్వారా లక్ష కోట్ల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తామని కూడా అనౌన్స్మెంట్ అయితే చేశారనమాట. సో ముఖ్యంగా ఇక్కడ మహిళలకు సంబంధించి ఇక్కడ కొత్త పథకాన్ని, అది కూడా ఇందిరమ్మ మహిళా నిధి ఏర్పాటు అయితే చేయడం జరిగిందనమాట శక్తి ఆ పథకానికి సంబంధించి. సో ఒక్కొక్క గ్రూప్ లాగా కావచ్చు. ఇక మొత్తానికైతే లక్ష కోట్లు అయితే ఈ సంవత్సరంలో ఖర్చు అయితే చేయబోతున్నారట మొత్తానికి. సో ఇది కొత్తగా విధి విధానాల రూపకల్పన సంబంధించి త్వరలోనే గైడ్లైన్స్ అయితే రాబోతుంది అంటే. సో అవి వచ్చిన వెంటనే మీకు వెంటనే వీడియో రూపంలో అయితే చెప్తాను.